షలోం. దేవుని సమాధానం మనకు కలుగునుగాక. అలాగే ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ద్వితీయోపకాండము 11వ అధ్యాయము 26వ వచనము. చూడుడి, నేడు నేను మీ ఎదుట దీవెన నైనను శాపమును పెట్టించుచున్నాను. ఏందట? దేవుడు మన ఎదుట దీవెనను శాపము మన ఎదుట పెట్టి ఉన్నాడు. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఏ వాగ్దానం రూపంగా అయితే దేవుడు నడిపించుకుంటూ వస్తున్నాడో అదే రీతిగా దేవుడు మనల్ని కూడా ఇప్పుడు వరకు నడిపించుకుంటూ వస్తూనే ఉన్నాడు. అప్పుడు వాళ్ళు ఎలాగైతే దేవుని మాట వినకుండా దేవుణ్ణి విసిగిస్తూ, దేవునికి కోపాన్ని రేపుతూ, దేవుణ్ణి కొన్నిసార్లు ఆయన మాట వినకుండా వ్యతిరేకమైన పనులు చేసి రావాల్సిన దీవెనను ఆలస్యము లేదా ఆలస్యము చేసుకునే విధానంగా చేసుకున్నారు. మన జీవితంలో కూడా దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాన్ని ఎన్నిసార్లు పోగొట్టుకొని ఉంటాం. దేవుని దగ్గరే ఉంటున్నాం, దేవునితో ఉంటున్నాం, ప్రతిరోజు మందిరానికి వెళ్తున్నాం. కానీ మనము చీకటిలో లేదా ఎవరికి తెలియకుండా చేసే ప్రతి పాపము మనం ఏం చేస్తుందండి? మనము దేవుని దగ్గర నుంచి ఏదైతే పొందుకోవాలని, ఏదైతే దేవుడు ఇచ్చిన దానిని మనం పొందుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడో అది పొందుకోకుండా చేసుకుంటున్నాం, మనకు మనమే చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా దేవుడు అంటున్నాడు, మంచిని గాని చెడును గాని, దీవెనను గాని శాపమును గాని మీ ఎదుట ఉంచాను, మీరే చూసుకోండి. ఆ మాట కూడా మనం ఒక మాట చదువుకొని ముగించుకుందాం. 11వ అధ్యాయం మొదటి నుంచి. కాబట్టి నీవు నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టడలను విధులను గైకొని ఎల్లప్పుడూ గైకొనవలెను. నీ దేవుడైన యెహోవా చేసిన శిక్షను, వేసిన శిక్షను, ఆయన మహిమను, ఆయన బహుబలమును ఆయన చూసి చేతి ఏందంట చేతిని. ఆయన ప్రేమించాలి. ఆయన వేసిన శిక్షను తునిక రెంచొద్దు. ప్రతి ఒక్కటి కూడా దేవుడు మన కోసం దాచిపెట్టిన వాటిని పొందుకుందాం. అలాగే ఈరోజు ఆ వాక్యం మన జీవితంలో నెరవేర్చబడులాగా, మంచినే కోరుకునే విధానంగా, దీవెననే పొందుకునే విధానంగా చేసుకోవాలని కోరుకుంటూ షలోం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.